Hi friends, welcome to R K competitive Adda YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ పరీక్షలు అయితే జరుగుతున్నాయి కదా. సో ఈ యొక్క టాపిక్స్ పైన బిట్స్ అయితే వస్తూ ఉన్నాయి, అడుగుతూ ఉన్నారు ప్రతి సెషన్స్లో కూడా. సో ఎవరైతే టెట్ పరీక్షలు రాయబోతున్నారో అదేవిధంగా వారందరూ కూడా ఇలాగే ప్రతిరోజు ఏ బిట్స్ అడుగుతున్నారు ఏంటి అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో, మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టెలిగ్రామ్ ఛానల్లో ఇంకెవరైనా జాయిన్ అవ్వకపోతే వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే ఉంది, ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఇక లేట్ చేయకుండా తెలుగుకు సంబంధించి ఈ యొక్క టాపిక్స్ పైన బిట్స్ అయితే వస్తూ ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి. అయితే లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్దాం. సో తొలి తెలుగు కవి ఎవరు? నన్నయ్య భట్టు. తొలి తెలుగు గ్రంథం ఏంటి? మహాభారతం. ఇక మూడవది, తొలి తెలుగు కవయిత్రి ఎవరు? తాళ్లపాక తిమ్మక్క. ఇక నాలుగవది, తొలి తెలుగు వాగ్గేయకారుడు ఎవరు? తాళ్లపాక అన్నమయ్య. ఇక నెక్స్ట్ వన్, తొలి తెలుగు కథానిక అంటే దిద్దుబాటు, తొలి తెలుగు దిద్దుబాటు అడిగినా సరే గురజాడ అప్పారావు. తొలి తెలుగు సాంఘిక నవల రాజశేఖర చరిత్ర కందుకూరి వీరేశలింగం. తొలి తెలుగు శాసన పద్యం తరువోజు. తొలి తెలుగు జ్ఞానపీఠ బహుమతి గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ. తొలి తెలుగు నీతి శతకం బద్దెన. తొలి తెలుగు రాజు శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఓకేనా? ఆంధ్రదేశాన్ని పాలించిన తొలి రాజవంశం శాతవాహనులు. ఇక తొలి తెలుగు కూచిపూడి నృత్య కలాపం భామ కలాపం సిద్ధేంద్ర యోగి. ఇక అదేవిధంగా తొలి తెలుగు దినపత్రిక కృష్ణాపత్రిక, ఓకేనా? సో ఇప్పుడు మనం గ్రంథాలు గ్రంథకర్తల గురించి మనం చూద్దాం, ఓకేనా? గ్రంథాలు గ్రంథకర్తల గురించి మనం చూద్దాం. మహాభారతం గ్రంథకర్త నన్నయ తిక్కన ఎర్రన. భాగవతం గ్రంథం యొక్క గ్రంథకర్త బమ్మెర పోతన. రంగనాథ రామాయణం గ్రంథం యొక్క గ్రంథకర్త గోన బుద్ధారెడ్డి. ఇక అదే విధముగా కుమార సంభవం గ్రంథకర్త నన్నెచోడుడు. సో కొన్నిసార్లు గ్రంథకర్తలు ఇచ్చి వీరి యొక్క గ్రంథాలు ఏంటి అని అడుగు అడుగుతారు. ప్రతి ఒక్కరు కూడా రెండు కూడా మీరు క్లియర్ అండ్ కట్గా చెక్ చేసుకోండి. బసవ పురాణం గ్రంథకర్త పాల్కురి సోమనాథుడు. భాస్కర రామాయణం గ్రంథకర్త భాస్కరుడు. మార్కండేయ పురాణం గ్రంథకర్త మారన. శృంగార నైషధం గ్రంథకర్త శ్రీనాథుడు. అముక్తమాల్యద గ్రంథకర్త శ్రీకృష్ణదేవరాయలు. మనుచరిత్రం గ్రంథకర్త అల్లసాని పెద్దన. ఇక పారిజాతపహరణం గ్రంథకర్త నంది తిమ్మన.
ఇక శ్రీకాళహస్తి మహాత్మ్యం దూర్జటి. కళాపూర్ణోదయం గ్రంథకర్త పింగళి సూరన. పాండురంగ మహాత్యం గ్రంథకర్త తెనాలి రామకృష్ణుడు. రామాభ్యుదయం గ్రంథకర్త అయ్యలరాజు రామభద్రుడు. వసుచరిత్రం గ్రంథకర్త రామరాజభూషణుడు. మొల్ల రామాయణం మొల్ల. విజయ విలాసం గ్రంథకర్త చేమకూర వెంకటకవి. అచ్చ తెనుగు రామాయణం కూచిమంచి తిమ్మన. ఇక సుమతి శతకం గ్రంథకర్త బద్దెన. సంకీర్తనలు గ్రంథకర్త అన్నమయ్య. కృతులు గ్రంథకర్త త్యాగయ్య. నీతి చంద్రిక గ్రంథకర్త పరవస్తు చిన్నయసూరి. సో ఈ విధంగా మనకి తెలుగుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన బిట్స్ అనేవి ఈ యొక్క వీడియోలు తెలియజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండ్ వరకు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రిపరేషన్లో మన ఛానల్ మీకు నిరంతరం తోడ్పడుతూ ఉంటుంది. సైకాలజీకి సంబంధించి తెలుగుకు సంబంధించి ముఖ్యమైన టాపిక్స్ అనేవి బిట్స్ అప్లోడ్ చేసి ఉన్నాము, ఎవరైనా చూడకపోతే చూడండి. సో మరొక యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. All the best for everyone. Thanks for watching. Have a nice day and Jai Hind.